హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో నేను ఫాల్స్ శారీస్ వచ్చాయండి. ఫాల్స్ అన్నీ తీసుకుంటూ బ్లౌజులు వేరే చేస్తూ ఎలా వేర్ చేయాలనేది అయితే నేను మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే అర్జెంట్ శారీ అనమాట. అంటే వాళ్ళు ఒక 3 బ్లౌజులు ఇచ్చి ఈ blouse ఒక్కటి కొంచెం ఫాస్ట్గా ఈరోజే ఇవ్వమని చెప్పారు. నిన్నిచ్చి వెళ్ళారనమాట, రేపు ఇవ్వండి, రేపు సాయంత్రం అని చెప్పేసి. అయితే నేను blouse వేర్ చేసేటప్పుడు ఇదిగోండి ఇలా పట్టుకొని చూస్తాను అనమాట, క్రాస్గా వచ్చిందా లేదా, blouse పీస్ ఎంత వచ్చింది అని చెప్పేసి. కొన్ని ఇలా చింపితే చిరుగుతాయి, కొన్ని ఏమో అట్లా చిరగవు. సిల్క్ అంటే ఫ్యాన్సీ శారీస్ అనుకోండి పోగు లాగాలన్నమాట. ఇలాంటి జార్జెట్ శారీస్కి పోగు లాగాల్సిన అవసరం లేదు, ఇలా లాగితే వస్తుంది. అంటే నాకు అలవాటు కాబట్టి ప్రతిసారి ఇట్లనే లాగుకుంటూ తీస్తాను అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ ఏమేమి వర్క్ ఉంది, ఏమేమి తీసి పెట్టుకోవాలి అని చెప్పేసి అన్నీ కూడా తీసుకుంటున్నాను. ఈ శారీ వచ్చేసి షిమ్మర్ క్లాత్ అనమాట, చింపగానే వచ్చింది. ఇంకా ఏమేమి ఉన్నాయని చూసుకుంటున్నాను. నిన్ననైతే ఒక్క blouse కుట్టి చేతి పని చేసి ఇంకా ఒక డ్రెస్కి హ్యాండ్స్ వేసి ఆల్టరేషన్ చేశాను. ఇంకా పాయింట్ డబల్ స్టిచ్, ఒక డ్రెస్ ఏమో డబల్ స్టిచ్ వేసాను. ఇంకా ఒక 2-3 డ్రెస్సులు కొంచెం అక్కడక్కడ చిరిగినవి ఉంటే చేశాను అనమాట. ఇంకా అన్నిటికి కలిపి ఒక 150 అయితే ఇవ్వమన్నాను. ఇంకెంత ఇస్తారో తెలియదు, మనమైతే చెప్పేయడమే కానీ అంత ఇవ్వరండి పల్లెటూర్లలో. 150 అంటే 100, 100 అంటే 50 అట్లా ఇస్తారనమాట. అందుకే కొంచెం ఎక్కువ అడిగితే కొంచెం తక్కువ ఇస్తారని ఆశ అంతే. ఇంకా నిన్న మాత్రం అంతే వర్క్ చేశాను. ఇక్కడ మిషన్ మీద ఒక blouse ఉంది చూడండి, స్కై బ్లూ కలర్, అదైతే కట్ చేసి పెట్టుకున్నాను. అది ఇది 2 బ్లౌజులు కుడితే చాలండి. ఈరోజు ఫాల్ వేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను, మరి అవుతాయో కాదో. ఇవన్నీ కూడా జార్జెట్ శారీసే, అందుకని ఇంకా నేను నిలబడే చేస్తున్నాను అనమాట. లేకపోతే టేబుల్ మీద పరుచుకొని పోగు లాగితే వచ్చేస్తాయి అనమాట. ఈ చీర ఆల్రెడీ నేను మన ఛానల్లో చిన్న వీడియో అయితే చేశాను. ఇలాంటి చీరలు అయితే మీషోలో అవైలబుల్ ఉన్నాయండి. అంటే లైన్స్ శారీస్ నాకు మస్తు నచ్చింది ఇది కలరు. ఇది వచ్చేసి హార్ట్ సింబల్ శారీస్, అన్నీ జార్జెట్టే. ఎంత స్మూత్గా ఉన్నాయంటే పట్టుకుంటే జారిపోతున్నాయి, అంత స్మూత్గా ఉన్నాయన్నమాట. మీకు ఎలాంటి శారీస్ ఇష్టము అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే కొంచెం గ్యాప్ వస్తే మన వాళ్ళైతే వీడియోస్ ఏంటక్క వీడియోస్ చేయట్లేవు అని చెప్పేసి అడుగుతున్నారు. ఒక సిస్టరు, స్వప్న సిస్టర్ అయితే ఏంటి ఇట్లా అంతంత మాత్రమే వ్యూస్ అంటే ఇంకా నువ్వు అసలే వీడియోస్ చేయట్లేవు ఎందుకు అని చెప్పి రీజన్ అడుగుతుంది. ఇంకా ఊరు వెళ్ళి వచ్చాము, అందులోనే నాకు ఫీవర్ వచ్చింది. ఇంకా దానివల్ల కొంచెం ఇంట్రెస్ట్ కూడా తగ్గిందిలేండి యూట్యూబ్ మీద. అసలు అంటే ఎవరు సపోర్ట్ చేస్తున్నారా లేదా అనేది, వ్యూస్ ఎక్కువ రాకపోవడము, ఇంకా ఏ కంటెంట్ చేస్తే బాగుంటుంది అని అర్థం అదొక ఆట అయిపోయింది, అందుకని చేయలేదన్నమాట.
చూసారా ఎంత స్మూత్గా ఉన్నాయి అన్నీ జార్జెట్ శారీసే. ఒక్కరివే 4 చీరలు, మిగతావి వేరే వేరే వాళ్ళే అనమాట. ఇవన్నీ బ్లౌజులు తీసి పెట్టుకొని బ్లౌజుల మీదకి ఫాళ్ళు, అదే లైనింగ్స్, శారీస్కి ఫాల్స్ రెండు కూడా తీసి పెట్టుకోవాలి. మీరు గమనిస్తే ప్రతి చీరకు కూడా నేను ఇట్లా పట్టుకొని చూస్తున్నాను చూడండి, క్రాస్ వచ్చిందా లేదా అని. మనకు వెంటనే అర్థమైపోతుంది ఎంత క్రాస్ వచ్చింది అని. బ్లౌజ్ జరుపుకుంటే కొంచెం సరిపోతుంది అనమాట. ఇట్లా చూసుకోలేదనుకోండి, మీరు ఎక్కడి వరకు తెల్లగా ఉంటే అక్కడ వరకు, అంటే బ్లౌజ్ పీస్ ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు కట్ చేసి గుంజీరు అనుకోండి, బ్లౌజ్ పీస్ తక్కువ వస్తుంది, క్రాస్ ఎక్కువ పోయి. కాబట్టి మనకు సరిపోను, ఇంకా స్ట్రైట్గా మళ్ళీ పని ఉండకుండా, మనకు కొంగులు పోసేటప్పుడు డబల్ పని ఉండదు అనమాట. ఇట్లా తీయడం వల్ల రింగులు రింగులు పోయినట్టుగా ఉండదు, అంటే మనం ఓవర్లాక్ చేస్తే దానివల్ల ఇంకా రింగులు రింగులుగా తిరగకుండా ఒడి తిరిగినట్టుగా రాకుండా స్ట్రైట్గా వస్తుంది అనమాట. అదొకటి గుర్తుంచుకోండి. ఈ చీర కూడా, ఈ చీర చూసారా, నాకు ఒకటి ఉంది సేమ్ ఇలాంటిదే, శారదాక పంపించింది, సేమ్ అదే శారీ అదే కలరు. ఇంకా ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా జార్జెట్టే, అన్నీ జార్జెట్టే. సిల్క్ కూడా ఉన్నాయిలేండి, అవి ఆల్రెడీ బ్లౌజులు కుట్టేసాను, ఫాళ్ళు కుట్టాలన్నమాట. 3 చీరలు ఉన్నాయి, అవి 3, ఇవి ఒక 6, మొత్తం 9 చీరలు ఫాళ్ళు వేయాలి. రేపు వేస్తాను, ఈరోజు కాదు. 2 బ్లౌజులు కట్ చేసి కుట్టేసరికి సరిపోతుంది. అంటే వర్క్ ఎక్కువగా ఉంటే ఈరోజు ఒక్కరోజే చేసేస్తా, కానీ వర్క్ తక్కువగా ఉన్నప్పుడు రోజుకు 2 కుట్టుకుంటే చాలు టార్గెట్, అంతే అనమాట. నేను చూసారా కొంచెం క్రాస్ వచ్చింది బ్లౌజ్ పీస్కి, ఇట్లా వస్తాయి అన్నమాట, చూసుకొని కట్ చేసుకోవాలి. ఇంకొకటి ఉంది, ఇదైతే వేరు చేస్తే సరిపోతుంది. లైనింగ్స్ అండి, లైనింగ్స్ ఎన్ని తెచ్చినా సరిపోవట్లేవు తెలుసా. ఈ చీర మీకు ఐడియా ఉందా? అంబరిల్లా శారీస్, బ్లాక్ కలర్, కాకపోతే కలర్ వేరే కలర్ అయితే బాగుండేది. బ్లాక్ ఎందుకో నాకు బ్లాక్ అస్సలు నచ్చదండి. మీకు నచ్చుతుందా కామెంట్ చేయండి. బ్లాక్ కలర్లో అంబరిల్లా గొడుగులు గొడుగులు ఉన్నాయి మొత్తం. వీడియోలో చూపిద్దాం అనుకున్న, షార్ట్ వీడియోలో అసలు భలే ఉంది అంబరిల్లా శారీస్. అన్ని జార్జెట్ శారీసే. ఇది 38, 40 సైజ్ బ్లౌజ్కి ఆమెకు కుట్టాలన్నమాట. అందుకనే నేను బ్లౌజ్ సరిపోని చూసుకొని తీసుకుంటున్నా, లేకపోతే మళ్ళీ తర్వాత కట్ చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట సరిపోని తీయకపోతే. తక్కువ తీయొద్దు, అలాగని ఎక్కువ తీయొద్దు. ఎక్కువ ఎందుకు తీయొద్దు అంటే ఎక్కువ తీసినాం అనుకోండి మళ్ళీ చీర సరిపోదు, 2-3 చింగులే వస్తాయి, అట్లా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇవన్నీ బ్లౌజ్ పీసులన్నీ ఒక దాంట్లో పెట్టేద్దాం. ఇక లైనింగ్లు తీసి మనం కటింగ్ చేసుకొని కుట్టేయటం అనమాట. ఇది సైజ్ బ్లౌజు. ఫాల్స్ చూసారా, ఇట్లా డబ్బాలో తెచ్చిపెట్టుకున్నాను. ఇందులో ఎన్ని ఫాల్స్ ఉన్నా సరిపోవు. ఇంకొక డబ్బా కూడా ఉందిలేండి, తెచ్చి చూపిస్తాను నేను మీకు.
ఎన్నున్నా సరిపోవు. ఫస్ట్ బ్లాక్ వెతుకుతున్నాను అనమాట. బ్లాక్ ఎక్కువ లేవు. ఇంకో డబ్బాలు ఉన్నాయేమో చూడాలి మరి. మొత్తం 200-300 ఫాళ్ళు తెచ్చిన ఒక్కొక్కసారి ఒక్కో కలర్ అయితే అస్సలు కలవదండి. ఇక ఈ ఫాల్స్కి తీసేటప్పుడు ఏం చేయాలంటే లైట్ కలర్స్ డార్క్ కలర్స్ ఉంటాయి కదా, డార్క్ కలర్ వేయడానికే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మ్యాక్సిమం ట్రై చేయాలి కలిసేది. అందులో కలిసే కలరు లేదు అంటే మాత్రం కొంచెం డార్క్ కలర్ వేయడానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే 1-2 సార్లు పిండిన తర్వాత అది ఎలాగో లైట్ కలర్లోకి పోతుంది, అందుకని అనమాట. ఇది చూడండి బ్లాక్ దొరికింది. ఈ అట్టాలు కూడా పాడేయనండి నేను, ఎందుకంటే ఎవరైనా బిల్లు అడుగుతారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే వేయించుకొని పోయి పల్లెటూర్లలో వాళ్ళకి తెలియదు కదా, తీసుకొని పోయి వాళ్ళ ఇంటి దగ్గర ఎవరికైనా చూపించి కరెక్టేనా మంచిగా వేసిందా బిల్లు అట్లా కూడా ఉంటారనమాట జనాలు. కాబట్టి వేసి ఇచ్చేస్తాం, మనదేం తప్పులేదు కదా. మనకు కరెక్ట్గా ఉన్నప్పుడు బిల్లు వేసేయడంలో తప్పేం లేదు. దేనికి ఎంత తీసుకుంటున్నాను అని నోటి లెక్క చెప్తే అర్థం కాదనమాట. ఇంట్లో వాళ్ళకి కూడా తీసుకొని పోయి బిల్లు చేయించుకుంటారు. 1-2 అయితే ఏం కాదు, కొంతమంది ఇట్లా 4-5 కుట్టించుకుంటారు కదా, మళ్ళీ లైనింగ్లు, ఫాళ్ళు, అందులోనే blouse కుట్టడము, ఇవన్నీ డిజైన్ అయితే వేరే రేటు అట్లా ఉంటాయి కదా. అందుకని దేని దానికి సపరేట్గా రాసి పెట్టి ఇస్తాను అనమాట నేను. దీనికి నేవీ బ్లూ వస్తుంది అనుకుంటా. 2 డబ్బాలు చూసారుగా, డబ్బాలలో పెట్టుకున్నా. సెల్ఫ్లు ఇవ్వండి, అంటే ఒకటే రూమ్ కదా, సెల్ఫ్లు ఉంటే మంచిగా ర్యాక్లలో పెట్టుకుంటే టపా టపా తీసేయచ్చు. మస్తు ఇబ్బంది అవుతుంది, చూద్దాం ఇంకా ఏం చేస్తాం. ఇది కొంచెం లైట్ కలర్ అవుతుంది అనమాట. యాష్ వేస్తాను, యాష్ అయితే సరిపోతుందేమో. ఇంకా ఈ ఫాల్స్ అన్నీ కూడా అట్టాలు కవర్లు కూడా దాచిపెడతాను, ఎందుకంటే ఫాళ్ళు వేస్తారు చూడండి, అదే చేతి పని చేస్తారు కదా, వాళ్ళకు ఉక్సులు వేసి ఇస్తాను అనమాట. ఇందులో ఉక్సులు పెట్టి ఇస్తా. ఇంకా వాళ్ళు చేతి పని చేసుకొని తెచ్చిస్తారు, సూది గిట్లా అన్నీ తెచ్చిస్తారనమాట. ఎవరి వాళ్ళు చేసుకుంటారు కొంతమంది. అంటే నా దగ్గర చేతి పని చేయడానికి ఇద్దరు ముగ్గురు ఉన్నారులేండి, వాళ్ళకి ఎక్కువ వేయట్లేను, తక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు నేనే చేసుకుంటాను అనమాట. చూడండి ఈ ఫాళ్ళన్నీ తడిపి పెట్టాలి. లైనింగ్స్ కూడా తీద్దాము, లైనింగ్స్ తీస్తే ఒక పని అయిపోద్ది. ఈ డబ్బాలు లోపల పెడతాను ఉండండి. ఈ డబ్బాలు కూడా పార్సిల్స్ అంటే మనం ఏమన్నా ఆర్డర్ పెడితే వస్తాయి చూడండి, అవి పైన అట్ట కట్ చేసి మిగతావి ఇట్లా పెట్టుకున్నాను అనమాట. ఇది కొంచెం డార్క్ అవుతుంది, చూద్దాం, ఇది పక్కకు పెడతాను. కలిస్తేనేమో ఇంకా వేరే కలిసేది ఏమన్నా ఉంటేనేమో ఏం లేదు, లేకపోతే ఇంక ఇదే తీస్తాను. 1 మీటర్ మీటర్ తీయాలి, ఎందుకంటే ఆమె కొంచెం పర్సనాలిటీ ఉంటుంది, కొద్దిగా పెద్ద సైజ్ blouse కదా అందుకని అనమాట. ఈ కలరు ఇంకా కొన్ని ఇన్ని కలర్స్ తెచ్చాను, మీరు చూసారు కదా లైనింగ్స్. ఒక్కోసారి కొన్ని అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు.
ప్రతి టైలర్కి ఉండే సమస్యే కదా ఇది. అసలు ఎన్ని దారాలు ఉండని, ఎన్ని లైనింగ్స్ ఉండని, ఎన్ని ఫాల్స్ ఉండని, ఇంకా ఏదో ఒక్క కలర్ అయితే మిస్ అవుతూనే ఉంటుంది రోజుకొక్కటైనా. నాకైతే ఇది ఒక్క పీసే ఉంది, మరి మీటర్ ఉందా లేదా అని కొలిచి అయితే చూసుకున్నాను అనమాట. లైనింగ్స్ కూడా ఎక్కువగా కాటనే వేయమని అంటున్నారండి మా దగ్గర అయితే. కొన్ని సైడ్ సిల్క్ మిక్స్డ్ కూడా ఓకే అంటారు, కానీ ఇక్కడ ఒప్పుకోవట్లేరు అనమాట. వాళ్ళకి కాటన్ అయితేనే కావాలి అంటున్నారు. ఒక రూపాయి ఎక్కువైనా ఇస్తామంటారు కానీ కాటనే కావాలంటున్నారు. అక్కడైతే 45 పడుతుంది, అంటే మీటరు 2 మీటర్లు తెస్తే 45 పడుతుంది. మనం తీసుకోవటం 50, 5 రూపాయల కోసం ముందుగా పెట్టుబడి పెట్టి తేవాల్సి వస్తుంది అనమాట కాటన్ అయితే. సిల్క్ అయితే అట్లా కాదు, కొంచెం తక్కువ రేటు పడుతుంది, మనకు ఎక్కువ లాభం ఉంటుంది. ఒక మీటర్ అమ్మినప్పుడు 10 రూపీస్ 15 రూపీస్ అట్లా లాభం ఉంటుంది అనమాట. అందువల్ల ఇంకా సిల్క్ మిక్స్డ్ అయితే ఇంకా తేవట్లేను. అప్పుడు తెచ్చినవి కొన్ని ఉన్నాయి, ఇంకా అవే సరిపోతున్నాయి అన్నమాట. ఈ లేని కలర్ ఒక 10-10 మీటర్లు తేవాలి ఈ మధ్య వెళ్తే. ఇంకా వెళ్ళడం అంటే సూర్యాపేట ఏదైనా పని ఉంటే వెళ్తేనే తేవడం అనమాట. నార్మల్గా అయితే తేను. ఇంకా అన్నీ మీటర్ మీటర్ తీసి అయితే ఇట్లా వేసుకుంటున్నా. ఇదైతే నేవీ బ్లూ శారీ మీదకి అనమాట. ఎన్ని ఉన్నా ఒక్కొక్కసారి అస్సలు కలవు, ఒక్కొక్కసారి ఏమో అసలు ఒక్కటే ఉన్న కలరే డబల్ డబల్ ఉంటాయి అన్నమాట. ఇది పొద్దు పొద్దున్నే వీడియో అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. లైనింగ్లు పిండి ఆరేస్తే ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యేసరికి అవి ఆరిపోతాయి. కట్ చేసుకొని కుట్టు స్టార్ట్ చేయొచ్చు అనమాట. అంటే ఇవన్నీ ఈరోజే కుట్టను, ఈవినింగ్ కట్ చేసుకుంటానులేండి. ఒక రెండే ఈరోజు కుట్టేది, ఎక్కువ ఏం కుట్టాలనుకోవట్లేను ఈరోజు. కొంచెం రెస్ట్ తీసుకుందామని అనుకుంటున్నా, ఫీవర్ వచ్చింది కాబట్టి. మరీ ఎక్కువ వర్క్ చేసినా కానీ ఇంకా అది ఎక్కువైపోతుంది. మీరు లైనింగ్స్ తాన్లలో తెచ్చుకుంటారా, ఎట్లా తెచ్చుకుంటారా అనేది కామెంట్ చేయండి. ఇంకా బ్లౌజ్లలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేయండి. కొత్తగా స్టార్ట్ చేసాం కదా మనం, ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో చేయండి. వీడియోస్ చూస్తూ ఉండండి, డైలీ ఫాలో అవుతుండండి. ఈ లైనింగ్కి అస్సలు లేదండి ఫాలో, అదే ఈ బ్లౌజ్ పీస్కి అస్సలు లేదు లైనింగు. యాష్ వేసేస్తున్నా, ఇంకా ఏం చేస్తాం, కొంచెం కలుస్తుంది. ఇప్పుడు అర్జెంట్ అన్నారు, ఏమైనా టైం ఉంటేనేమో వేరే ఊరు నుంచి అయినా ఎవరన్నా వస్తే తెప్పించేదాన్ని. కానీ ఇంకా అర్జెంట్ కాబట్టి లేదు కాబట్టి ఇంక ఇదే వేసేస్తున్నాను. మామూలుగా కలుస్తుందిలేండి, ఏం కాదు, అంత పర్టికులర్గా బెదిరి పెట్టినట్టుగా అయితే ఏం లేదు. ఏమనరు, కొంచెం కలిస్తే ఏం కాదులే అంటారు. అందరూ అట్లా ఉండరు కదా. ఈ కస్టమర్ అయితే ఏమనరు అని చెప్పేసి నేనైతే కొంచెం యాష్ కలర్లో ఉంది వేస్తున్నా.
ఫాల్స్, లైనింగ్స్, ఈ డబ్బాలు గిట్లా ఈ లైనింగ్స్ అన్నీ లోపల పెట్టేసుకుంటా. ఎప్పటికప్పుడు సర్దుకుంటేనే నీట్గా ఉంటుందండి మిషన్ దగ్గర. ఇది ఒక కస్టమరు లైనింగ్ ఫాల్ పంపించిర్రు, ఇవి కూడా పిండేద్దాం. అంటే అందరూ మనల్ని వేయమన్నారు కదా, వాళ్ళు కూడా తెచ్చుకుంటారనమాట. లైనింగ్ ఫాలు, ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఆల్రెడీ వాళ్ళ యొక్క 4 బ్లౌజులు ఉన్నాయిలేండి మన దగ్గర. ఒకటి కుట్టినా ఇంకా 3 కుట్టాలి. ఎప్పుడు కుడతానో ఏమో, ఆగుతున్నారు పాపం బాగానే. ఊరు వెళ్ళినా కానీ ఫోన్ చేసి చెప్పేసిన అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇన్ని బ్లౌజులు అయితే కుట్టాలన్నమాట నేను ఈరోజు.